అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, మార్చి ఒకటి నుండి ఈపీఎఫ్ఓ పెన్షన్లు భారీగా పెంపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. త్వరలోనే హయ్యర్ పెన్షన్ అమలు దిశగా చర్యలు. ఇప్పటికే రెండు ఇరవై రెండు వేల మంది పీపీఓలు జారీ. అయితే కేంద్ర ప్రభుత్వం త్వరలోనే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు శుభవార్తలు అందించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇందులో భాగంగా ఇప్పటికే రెండు ఇరవై రెండు వేల మందికి హయ్యర్ పెన్షన్ను సంబంధించి పే ఆర్డర్లు సైతం అందించారు. ఈ నేపథ్యంలో డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షన్దారులకు విధ విధంగా కేంద్ర ప్ర ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. మొత్తం ఈ పరిణామాలను ఇప్పుడు మనం అర్థం చేసుకుందాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఉద్యోగుల, అదేవిధంగా పెన్షన్దారుల కోసం త్వరలోనే శుభవార్త వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు ఉపశమనం కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రధానంగా కనీస పెన్షన్ పెంపుదల దిశగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పటికి ఎవరైతే హయ్యర్ పెన్షన్లో ఉన్నారో వాళ్ళకి అప్లై చేస్తున్నారో అలాంటి వారికి పెన్షన్ ఆ పే ఆర్డర్లు సైతం అందిస్తున్నట్లు తెలుస్తుంది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి శోభా కరాంద్లజే మాట్లాడుతూ జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈపీఎఫ్ ఒక లక్ష అరవై ఐదు వేల ఆరు వందల ఇరవై ఒక కేసుల్లో డిమాండ్ నోటీసులు జారీ చేశామని, అలాగే ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు పెన్షన్ పే ఆర్డర్లను ప్రాసెస్ చేసినట్లు తెలిపారు. ప్రభుత్వం పెండింగ్లో ఉన్న కేసులను పర్యవేక్షిస్తోందని, ప్రాసెసింగ్ను వేగవంతం చేయడానికి ఈపీఎఫ్ఓ ఫీల్డ్ ఆఫీసులకు ఆదేశాలు సైతం అంది అందజేసింది. నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై రెండున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తర్వాత దరఖాస్తులను ఆమోదించింది. ఈపీఎఫ్ఓ అనేది దేశంలో వ్యవ వ్యవస్థీకృత రంగ ఉద్యోగులకు సామాజిక భద్రత కల్పించడానికి భారత ప్రభుత్వం స్థాపించిన సంస్థ. ఈపీఎఫ్ఓ ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలను నిర్వహిస్తుంది. వారికి పెన్షన్ బీమా ప్రయోజనాలను అందిస్తుంది. ఉద్యోగుల పెన్షన్ పథకం అనేది ఈపీఎఫ్ఓ ద్వారా నిర్వహించబడే పెన్షన్ పథకం. ఈ పథకం పదవీ విరమణ తర్వాత వ్యవస్థీకృత రంగ ఉద్యోగులకు పెన్షన్ అందిస్తుంది. ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద ఉద్యోగులు తమ జీతాలతో కొంత భాగాన్ని పెన్షన్ నిధికి జమ చేస్తారు. యజమానులు కూడా అంతే మొత్తాన్ని జమ చేస్తారు. ఇటీవల ఈపీఎఫ్ఓ ఈపీఎస్ నైంటీ ఫైవ్ గురించి అనేక వార్తలు వచ్చాయి. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లకు కనీస పెన్షన్ను ఏడు వేల ఐదు వందలకి పెంచాలని ప్రభుత్వం పరిశీలిస్తోంది. దీనితో పాటు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థను ప్రవేశపెట్టే ప్రతిపాదనను కూడా ఆమోదించింది. దీని ద్వారా ఈపీఎస్ పెన్షనర్లు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి భారతదేశంలోని ఏ బ్యాంకు శాఖ నుండి అయినా తమ పెన్షన్ను విత్డ్రా చేసుకోవచ్చు.
ఇది ఇలా ఉంటే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ దారుల సంఘం ప్రతినిధుల కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి తమ డిమాండ్లను తెలియజేశారు. కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల చేయడంతో పాటు ఆరోగ్య బీమా, డిఏ సైతం అందించాలని వారు డిమాండ్ చేశారు. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.